శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? చాలామంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, సమస్యల పరిష్కారం చెప్తున్నారు. నాకు ఈ 50-59 ఏళ్ళ వయసులో ఎవరికో ఏదో విధంగా జ్యోతిష్యం ద్వారా సహాయం చేయాలన్న ఉద్దేశమే కానీ దీంతో ఏదో సంపాదించాలని, ఏదో పేరు ప్రఖ్యాతులు పొందాలన్న ఉద్దేశం నాకు లేదు. ఆ సర్వేశ్వరుడు నాకు ఆరోగ్యంతో పాటు నాకు కావాల్సిన వసతులన్నీ కలిగించాడు. నిజంగా 28 సంవత్సరాలుగా జ్యోతిషంలో ఎన్నో సభలు, ఎన్నో పుస్తకాలు చదివాను. వాటన్నిటినీ పరిశీలించిన తర్వాత నాకెంతో సంతోషం కలిగింది, చాలామందికి లాభం చేకూరింది. కాబట్టి మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు నన్ను సంప్రదించండి, కింది నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, సరిపోతుంది. ఇకపోతే ఈరోజు తులారాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ 30 రోజుల్లో వారు ఏదైనా చేస్తే కలిసి వస్తుందా, కలిసి రాలేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నారు. తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. అతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి తులారాశి, రెండవది వృషభ రాశి. ఈ రెండు రాశులకు అధిపతి శుక్రుడే. శుక్రుడు తులారాశి వారు ఎవరైనా కానీ బ్యాలెన్స్ ఆకారం చూపెడుతున్నది అలాగే ఉంటారు, సమతుల్యతతో ఉంటారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసు, రమ్యంగా మాట్లాడగలరు. సరే, ఆ క్యారెక్టర్ గురించి మనకి ఎందుకు కానీ ముందుగా తులారాశి జూలై మాసంలో ఇలా ఉంటుంది. చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే అది తులారాశిలోకి వస్తుంది. చిత్తా నక్షత్రం వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇక స్వాతి 4 పాదాల వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18, గురువు 16, శని 19, బుధుడు 17, కేతు 7. చివరిగా విశాఖ 3 పాదాల వారు, విశాఖ నక్షత్రం 3 పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. దశల ద్వారా మన జీవితాన్ని ఒక దిశకు మార్చుకోవచ్చు. గోచారం ద్వారా కేవలం తాత్కాలిక విషయాలను చేయవచ్చు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే గోచారాన్ని ఆచరించండి. ఏదైనా వివాహ కావాలంటే ముహూర్తానికి ఆలోచించండి. కానీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా జాతకమే మీకు ఉపయోగపడుతుంది. జాతకానికి గోచారానికి చాలా తేడా ఉంది. గోచారం అనేది తాత్కాలిక సమయాన్ని తెలియజేస్తుంది. జాతకం అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. మనకు జీవితాన్ని విశ్లేషించడం చాలా అవసరం. ఎందుకంటే 10 ఏళ్ళు 20 ఏళ్ళు కష్టపడ్డా కానీ పనులు కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అది జాతకంలో లోపం వల్లనే జరుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు కూడా జాతకంలో ఉంటాయి. ఒకటి ఉండదు, ఒకటి లేదనే సమస్య లేదు అందులో. అది మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం సూచిస్తుంది. దాన్ని కనుక పాటిస్తే మీరు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. అది ఇకపోతే జూలై మాసంలో <clears throat> వీరికి ఆరో ఇంట రాహు ఉన్నాడు. ఆరో ఇంట రాహు ఉండడం మూలంగా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థికంగా వెసులుబాటు, అనుకోని లాభాలు, ఏదైనా పెట్టుబడులు పెట్టి మీరు లాభం రాదని అనుకున్న వాటిలో వస్తాయి. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి బ్రహ్మాండమైన లాభాలు కలుగుతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ, విదేశాలలో ఎంఎస్ చేయాలనుకున్నా కానీ, అక్కడేమన్నా సంపాదించాలనుకునే ప్రయత్నాలు కనుక మీరు చేస్తూ ఉంటే ఈ మాసంలో గట్టిగా చేయండి. మీకు ఖచ్చితంగా మీకు ప్రయారిటీ దొరుకుతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. తొమ్మిదో ఇంట రవి ఉన్నాడు. తొమ్మిదో ఇంట రవి చాలా లాభదాయకం. ఆరోగ్యమైన విషయాలు కానీ, ఇంకా ఏదైనా <clears throat> political రంగంలో కానీ ఏదైనా ఉన్నత పదవులు అనుభవించాలనుకుంటే మాత్రం చక్కగా పనిచేస్తారు. మీకు మానసికమైన బలం చేకూరుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మీరు చేసే వ్యాపారంలో నిలదొక్కుకోవాలన్న తపన ఉంటుంది. గతంలో మీరు కిందికి పోయినా కానీ ఈ మాసంలో ఒక మానసికమైన ఉల్లాసం వల్ల మీరు అభివృద్ధిలోకి వస్తారు, కొంత లాభం చేకూరుస్తాడు. శత్రువుల నుండి ఏదైనా కష్టంగా ఉంటే, రావాల్సిన బాకీ రాకపోతే ఈ రవి కారణం చేత మీకు అవి లబ్ధి చేకూరుతాయి. ఆనందంగా ఇల్లు గడుస్తూ ఉంటుంది. తొమ్మిదో ఇంట శుక్రుడు ఉన్నాడు. తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం అంటారు జ్యోతిష్యంలో. గోచారంలో తొమ్మిదో ఇంట శుక్రుడు అనుకూలంగా ఉంటే ఏం జరుగుతుంది? తల్లిదండ్రుల ఆస్తులు కలిసి వస్తాయి. మీకు ఇంటిలో ఉండబడే పెద్ద కొడుకు ఎవరైతే ఉంటారో వారి ద్వారా మీకు ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. పెద్ద కొడుకే కానీ పెద్ద కూతురే కానీ సంతానం ద్వారా మీకు లాభాన్ని చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక వెసులుబాటుతో పాటు ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. కాకపోతే ఈ తులారాశి వారికి ఈ మాసంలో వారికి గురుబలం లేదు. వివాహాలకు అనుకూలమైన సమయం కాదు, శుభకార్యాలకు అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే గురువు లేకపోతే మన శుభకార్యాలు చేయడానికి అనుకూలమైనది కాదు. నిజానికి ఈ మాసంలో ముహూర్తాలు లేవు. మనకి ఇంకా ఒక 2 నెలల కాలం ఉంది ముహూర్తాలకు. ఈ సమయంలో మీకు అనుకూలంగానే ఉంటుంది. ఇకపోతే మొత్తానికి జూలై మాసంలో మీకు పెద్ద నష్టం కాలేదు, పెద్ద లాభం కాలేదు. మీరు అనుకున్న పనులు చేస్తారు కానీ గొప్ప పనులు మాత్రం బాగా జరగవు. విద్యార్థులకు సూచిస్తున్నాను, మీ అందరూ కూడా కష్టపడితేనే జరుగుతుంది కానీ లేకుంటే జరగదు. ఏమైనా ఫలితాలు రావాల్సి ఉంటూ ఉంటే మీకు మంచి ఫలితాలే వస్తాయి, చెడుగా ఏం లేదు. ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రయత్నం మానకుండా చేయండి, ఫలిస్తుంది. ఎందుకంటే రవి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. శ్రమని ఆయుధమైతే విజయముని బానిస. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే శ్రమ పడతారో దానికి భగవంతుడు సహకారం చేస్తాడు. భగవంతుడు అంటూ ఎవరో ఊరికేనే ఇవ్వరు. నువ్వు శ్రమ పడుతూ ఉండి భగవంతుని ధ్యానం చేస్తే అది ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది. కానీ మీరు ఊరికే కూర్చొని భగవంతుడా భగవంతుడా అని గుళ్ళు గోపురాలు తిరిగినా కానీ మీ పనులు కావు. ప్రయత్నం చేయని వాడికి భగవంతుడు కూడా సహాయం చేయడు. ఇది బాగా గుర్తుపెట్టుకొని చేయవలసిన అవసరం ఉంది. ఇకపోతే జాతకాల విషయాలలో ఎవరి జాతకంలోనైనా కానీ మనం ఎదుగుతలేము, మనకు వివాహాలు ఆలస్యమవుతున్నాయని అంటారు. రకరకాల కారణాల వల్ల ఉంటాయి. ముఖ్యంగా 3 కారణాలు నేను చెప్తూ ఉంటాను పదే పదే ఎప్పటికీ. గ్రహాలు, నీకు వివాహానికి సంబంధించిన గ్రహం ఏదైతే ఉందో అది నీచ స్థానాన్ని పొందిందంటే మీకు ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఉదాహరణ చెప్తాను. గురువు గనక karkataka రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది ఆ జాతకునికి జీవితకాలంలో మంచి వెసులుబాటు జరుగుతుంది. అదే గురువు గనక మకరంలో ఉన్నాడు అనుకోండి, నీచ స్థానాన్ని పొంది గురుబలం ఉన్నా కానీ సరిగా పనిచేయదు, గురువు వచ్చినప్పుడు కూడా సరిగా పనిచేయదు. 100కి 100 పాలు నిజం ఇది. అలాగే రవి ఆత్మస్థైర్యానికి, ఆరోగ్యానికి, రాజకీయ రంగానికి, ప్రభుత్వ ఉద్యోగానికి కారకుడైన రవి గనక అతను నీచస్థానాన్ని పొందితే, అదే తులారాశిలో కనుక ఉండేది ఉంటే ఎవరి జాతకంలోనైనా కానీ అది నీచస్థానం పొంది రవి వల్ల ఆత్మవిశ్వాసం కోల్పోయి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అదే కనుక రవి mesharasi లో కనుక ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది ఈరోజు కాకుండా ఇంకో 5 సంవత్సరాలకు, ఇంకో 6 సంవత్సరాలకు మీరు ఉన్నత పదవిని ఖచ్చితంగా ఎదుగుతారు. రవి ఉచ్చస్థానంలో ఉన్న అటెండర్గా పనిచేసిన వాళ్ళు కూడా వారి మాట నెగ్గుతుంది ఆఫీసులో, కానీ ఆ యొక్క కలెక్టరే కానీ ఇంకా పెద్దవారు కానీ వారి మాటలు నెగ్గవు. ఇలా గ్రహాలు ఉచ్చస్థానాన్ని పొంది ఉన్నాయా, గ్రహాలు నీచస్థానాన్ని పొంది ఉన్నాయా, ఈ గ్రహాలు ఏమైనా శత్రుక్షేత్రంలో ఉన్నాయా, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కనుక జ్యోతిష్యాన్ని విశ్లేషించి చెప్పి దాని అవసరమైన పరిష్కారాన్ని తెలియజేస్తే మనం ఖచ్చితంగా జ్యోతిష్యం మనకు సహాయం చేస్తుంది. మీకేదైనా జాతక సమస్యలు ఉండి ఉంటే దానికి మీకు నా సహాయం కావాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మీ Prakash Guru astronumerology.